పాత నిబంధన గ్రంథంలో 39 పుస్తకాలు ఉన్నాయి. పంచకాండాలు మోషే గారు రాశాడు. మొదటి 5 కాండములు పంచకాండములు, ధర్మశాస్త్రం అని కూడా పిలుస్తారు. తరువాత చారిత్రక గ్రంథాలు 12, 9 చెర ముందు, 3 చెర తరువాత. తదుపరి 5 పొయిటికల్ బుక్స్, గద్య భాగం 5 పుస్తకాలు. దాని అనంతరం మేజర్ ప్రొఫెట్స్ 5గురు, మైనర్ ప్రొఫెట్స్ 12 మంది, మొత్తం 39 పుస్తకాలు. 39 పుస్తకాల్లో ఇప్పటికి మనం 20 పుస్తకాలు పూర్తి చేసుకున్నాం. ఇంకా హాఫ్ ఇన్ని నెంబర్ ప్రకారం చూస్తే ఇంకా మనకు 19 పుస్తకాలు పూర్తి చేయాల్సింది ఉంది. Major part of Old Testament complete చేసుకోగలిగాం, దేవుని కృప, గ్రహించండి. ఇవాళ మనం ప్రసంగి గ్రంథం ప్రారంభించుకుంటున్నాం. ప్రసంగి గ్రంథం సొలొమోను గారు రాశాడు. ప్రసంగి అనే మాట హీబ్రూ పదంలో కోహెలెట్, కోహెల్ అంటే అసెంబ్లీ, కోహెలెట్ అంటే who is addressing the assembly. పాత నిబంధనలో సమాజాన్ని కోహెల్ అనేవాళ్ళు హీబ్రూ భాషలో. దాన్ని సెప్టువాజెంట్ గ్రీకులు అనువదించినప్పుడు ఎక్లీసియాస్టెస్ అన్నారు. ఇంగ్లీష్లో అర్థం ఏంటంటే the preacher, బోధకుడు, ప్రసంగి అని అర్థం. తెలుగులో ప్రసంగి అన్నారు, ఇంగ్లీష్లో ప్రీచర్ అన్నాడు, గ్రీకులో ఎక్లీసియాస్టిస్ అన్నాడు, హీబ్రూలో కోహెలెంట్ అని అన్నాడు. సొలొమోను పరిపాలనా కాలం 40 సంవత్సరాలు. క్రీస్తు పూర్వం 935వ సంవత్సరంలో ఈ ప్రసంగి గ్రంథం రాశాడు. తన చివరి 5 సంవత్సరాల పరిపాలనలో రాశాడని భావిస్తారు. సౌలు 40, దావీదు 40, సొలొమోను 40, 120 ఏండ్లు ముగ్గురు పరిపాలన చేశారు. దావీదు కుమారుడైన సొలొమోను 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులను కలిగి ఉన్నాడు. విస్తారమైన జ్ఞానం కలిగి ఉన్నాడు. విస్తారమైన జ్ఞానం. దేవుడు జ్ఞానాన్ని వరంగా ఇచ్చాడు. అంత తెలివి కలిగిన వాడు ఇంకా మానవ జాతులు ఎవరు పుట్టలేదేమో. అంత గొప్ప జ్ఞాని, మహాజ్ఞాని సొలొమోను అని పిలుస్తాం. ఆ మహాజ్ఞాని తన యొక్క పర్వర్టెడ్ పీరియడ్లో తన భార్యలు తనను విగ్రహారాధన వైపు త్రిప్పివేసిన తరువాత కాలంలో లోకాన్ని పరిశీలించాడు.
చివరి దశలో లోకాన్ని పరిశీలించినప్పుడు అతని హృదయంలో వచ్చిన తలంపులు అతను రాస్తూ వచ్చాడు. విచిత్రమైన పుస్తకం ఇది. ప్రసంగి గ్రంథం 12 అధ్యాయాలు ఉంటుంది, కానీ విచిత్రమైన పుస్తకం ఇది. చివరికి వచ్చేటప్పటికి ఎంతో జ్ఞానవంతుడైన సొలొమోను భౌతిక ముగింపులను గురించి మాట్లాడుతూ వచ్చాడు. నిరీక్షణ కలిగిన వాడి వలె మాట్లాడలేకపోయాడు. Under the sun, under the sun అనే రెండు పదాలు ఒకసారి గుర్తుపట్టండి. Under the sun, SUN, sun అంటే సూర్యుడు. Under the sun, SON, son అంటే కుమారుడు యేసుక్రీస్తు. మన జీవితంలో రెండే ఆస్పెక్ట్స్, ఒకటి అండర్ the sun, సూర్యుని క్రింద, అండ్ అండర్ the sun ప్రభు అయిన క్రీస్తు కింద, నీతి సూర్యుని కింద. ఈ యొక్క ప్రసంగి గ్రంథంలో అండర్ the sun, సూర్యుని క్రింద చూచి మాట్లాడాడు సొలొమోను. But as a believers we should look unto under the sun, Jesus Christ. యేసుక్రీస్తు వైపు చూస్తూ యేసుక్రీస్తు ప్రభువు క్రింద మనం కొనసాగుతాం. That is the difference. కనుక సొలొమోను తన ఆధ్యాత్మిక పతనావస్థలో, కన్ఫ్యూజన్ స్టేజ్లో, స్పిరిచువల్ బ్యాంక్రప్సీలో చాలా విషయాలు వ్యర్థం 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 అంటూ వచ్చాడు. 37 పర్యాయాలు వ్యర్థం అంటూ చెప్పాడు. నరుడు అనే పదం ఇందులో రెండు రకాలుగా వాడబడింది. నేను చాలా సంతోషపడ్డాను ఈ బైబిల్ స్టడీ చేస్తున్నప్పుడు ఈ గ్రంథం మీద. 24 పర్యాయాలు ఆదామును గురించి మాట్లాడాడు. హీబ్రూ భాషలో మ్యాన్ అనే పదాన్ని 24 times used for Adam, the first man in mankind. మొట్టమొదటి మానవుడైన ఆదామును గురించి నరుడు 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 అన్నప్పుడు ఆదాము దగ్గరికి వెళ్ళిపోయాడు. అందుకే అంటాడు, 2000 సంవత్సరాలు ఒక నరుడికి ఆయుష్ ఇచ్చినా మారు మనసు పొందకపోతే అతని జీవితంలో ప్రయోజనం ఏమిటి అని అంటాడు. అద్భుతం ప్రసంగి గ్రంథం. 37 పర్యాయాలు వ్యర్థం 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 అంటూ చెప్పుకుంటారు. వ్యర్థము అంటే ఇక్కడ అర్థం వేస్ట్ అని కాదు, శూన్యము. శూన్యము వేరు, వ్యర్థ పదార్థం అన్నప్పుడు వ్యర్థం అన్నది వేరు. Waste is different, vanity is different. Telugu భాషలో వ్యర్థం అనేది మనం వేస్ట్ అంటాం, కానీ ఇక్కడ వ్యానిటీ అంటే శూన్యం.
ఏం కనపట్టలేదు. Not to identify anything, blur అయిపోయింది అంటారు చూసారు, అంతే, ఏం కనపట్టలేదు. సొలొమోను అంత జ్ఞానం కలిగిన వాడు చాలా విషయాల్లో ఏమాత్రం కూడా ఆలోచించకుండా వ్యర్థం అని చెప్పుకుంటూ వచ్చేసాడు. హ్యూమన్ మైండ్ అప్లై చేయబడింది ఇందులో. డివైన్ మైండ్ కాదు, హ్యూమన్ మైండ్, కార్నల్ మైండ్, శరీర సంబంధమైన మనసుతో మాట్లాడిన మాటలు అత్యధికంగా మొట్టమొదటి భాగాల్లో మనకు కనిపిస్తుంది. దేవుని యొద్ద దొరికే నిరీక్షణ ఆఖరికి 12వ అధ్యాయం దగ్గరికి చివరికి వచ్చేటప్పటికి చెప్పాడు, దేవుణ్ణి తెలుసుకోవటం తప్ప మానవ కోటికి విధి ఏమీ లేదు అన్నాడు. ఫైనల్ కంక్లూజన్స్ బాగానే వచ్చాడు, కానీ మొట్టమొదటి కొన్ని అధ్యాయాలు మాత్రం వ్యర్థం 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 కామన్గా తీసుకెళ్ళిపోయాడు. అందుకని ఇది చాలా ప్రత్యేకమైన పుస్తకం. సొలొమోను యొక్క ఆధ్యాత్మిక జీవితంలో చివరి యొక్క సంవత్సరాల్లో అన్య స్త్రీలు అన్య దేవతల వైపు త్రిప్పివేసినప్పుడు కలిగినటువంటి ఆ నిరాశ నిస్పృహల మధ్యలో వివేచన లేని స్థితిలో కొన్ని మాటలు మాట్లాడుతూ వచ్చాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రసంగి గ్రంథం 21వ పుస్తకం 12 అధ్యాయాలు, 222 వచనాలు, 5584 పదాలు, 33 ప్రశ్నలు, 34 ఆజ్ఞలు, ఒక వాగ్దానము దీనిలో వ్రాయబడింది. మరలా చెబుతున్నాను, 21వ పుస్తకం 12 అధ్యాయాలు, 222 వచనాలు, 5584 పదాలు, 33 ప్రశ్నలు, 33 ఆజ్ఞలు చెప్పబడ్డాయి. ఇక ఈ యొక్క గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు 12వ అధ్యాయం 13వ వచనం ముఖ్యమైనటువంటి వచనంగా మనకు కనిపిస్తుంది. 12వ అధ్యాయం 13వ వచనం, ఇదంతయు వినిన తరువాత ఫైనల్ వర్డ్స్, తర్వాత తేలిన ఫలితార్థమిదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచూ ఉండవలెను, ఇదియే మానవ కోటికి విధి. This is the key verse. పాలస్తీనా భూభాగంలో రాశాడు ఇది. మూల ఆధారం, ముఖ్య వచ్చిన ఆధారం ఏమిటంటే, మానవ కోటికి విధి ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే. Final decision. ఆయన యొక్క ఆఖరి మాటలుగా చెప్పాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం మానవ కోటికి విధి, ఇది తప్పక ఇంకేం కాదన్నాడు. తర్వాత సొలొమోను గారు తన యొక్క కాంగ్రిగేషన్ను అడ్రస్ చేశాడు, సమాజాన్ని అడ్రస్ చేశాడు. అందుకే ప్రసంగి అయ్యాడు. ఎవరికి ప్రసంగిస్తున్నాడు? అక్కడున్న ప్రజలు. ఎవరా ప్రజలు? దేవుని ప్రజలు. దేవుని ప్రజలకు ప్రకటిస్తూ మానవ సంబంధమైన జ్ఞానాన్ని ప్రదర్శించాడు తప్ప దైవ సంబంధమైన జ్ఞానాన్ని కొన్ని సందర్భాల్లో ప్రదర్శించలేకపోయాడు. ఇక ఈ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు ఈ 12 అధ్యాయాలు 4 భాగాలుగా మనం విభజించవచ్చు. మొదటి 2 అధ్యాయాలు సొలొమోను గారి యొక్క వ్యక్తిగత అనుభవం, తను సొంతంగా ఆలోచన చేసుకుని చూశాడు. అందుకనే సొలొమోను గారు స్త్రీలను గురించి మాట్లాడుతున్నప్పుడు మరణము కంటే బలము కలిగిన దానిని, ఉరులు కలిగిన దాన్ని చూచాను, అది స్త్రీ అని మాట్లాడాడు. కనుక స్త్రీలోలత్వం వలన వచ్చిన చంచలత్వాన్ని బట్టి మాట్లాడిన మాటలలో అతను అనుభవించినటువంటి అనుభవాలు, అతని ఆలోచనలోని పర్వర్షన్ చెబుతూ వచ్చాడు. ఇక రెండవది 3వ అధ్యాయం నుండి 5వ అధ్యాయం వరకు సొలొమోను యొక్క సాధారణమైనటువంటి పరిశీలనలు, common understandings and general observations. ఇవి మనకు 3 నుండి 5 అధ్యాయాలు. సొలొమోను యొక్క ప్రాక్టికల్ కౌన్సిల్, అతని యొక్క క్రియాపూర్వకమైన ఉపదేశం 6వ అధ్యాయం నుంచి 8వ అధ్యాయం వరకు. సొలొమోను యొక్క చివరి కంక్లూజన్, ఆఖరి మాటలు 9 నుండి 12 వరకు. ఈ యొక్క అధ్యాయాలన్నీ మనం ధ్యానం చేద్దాం. ఇది చదువుతున్నప్పుడు చాలా నూతన విషయాలు మనం గ్రహించగలుగుతాం. ఏమిటి శూన్యం అని చెబుతూ వచ్చాడు. సూర్యుని క్రింద శూన్యం, అంతా వ్యర్థం, ఏమిటి ప్రయోజనం? మానవ అంటే మీనింగ్లెస్, లైఫ్ is meaningless అనేది మాట్లాడుతున్నప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. Life is meaningful under the sun of God. Life is meaningless under the sun, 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 సూర్యుడు. సూర్యుని క్రింద మానవుని యొక్క జీవితం మీనింగ్లెస్, యేసుక్రీస్తు కింద మానవ జీవితం beautiful and meaningful. Life is very beautiful and meaningful under the sun of God. ప్రభు యేసుక్రీస్తు క్రింద మానవ జీవితం అందమైనదిగా, పరమార్థం కలిగినదిగా కనిపిస్తుంది. కనుక మీరు ఎలా చూస్తున్నారు లోకాన్ని? సొలొమోను గారి కళ్ళతో మనం ఈ అధ్యాయాలు పరిశీలించినప్పుడు చూస్తే మహామహాజ్ఞానులుగా చెప్పుకున్నటువంటి వారు భూమి మీద వారి అభిప్రాయాలతో ఇవి ఏకీభవించి ఉంటాయి. ఎథియిస్టిక్ వ్యూ కనిపిస్తుంది. చాలా సందర్భాల్లో దేవుడు లేడు అనే పద్ధతిలో మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. అన్నీ ఒకటే, అంతా ఒకటే, ఏమీ మార్పు లేదు అన్నట్టుగా వెళ్ళిపోతాడు. ఏమీ మార్పు ఎందుకు ఉండదండి? ఎందుకు ఉండదు అంటే అది కార్నల్ మైండ్కి అందదు. సొలొమోనే దేవాలయం కట్టినవాడే, దేవుని ప్రత్యక్షత పొందినవాడే, దేవుడు మాట్లాడగా విన్నవాడే. కానీ ఆ పరిశుద్ధత, ఆ నీతి ప్రాక్టికల్గా జీవితంలో లేకపోయేటప్పటికీ శూన్యంగా కనపడింది. You may be a great bishop or you may be a great presbyter in charge, great Christian leader, great experiences with the word of God అవ్వచ్చు. కానీ నీవు లోకంలో పడిపోతే నీకేమీ అర్థం కాదు. You will become spiritual blind. ఆత్మీయంగా గుడ్డితనానికి వెళ్ళిపోతావు. ఇది వాస్తవం అండి. నీ పాత అనుభవాలు కాదు, ప్రస్తుత స్థితి ఎలా ఉంది. నీ పాత అనుభవాలు గొప్పగుండొచ్చు, కానీ నీ ప్రస్తుత స్థితి నీ పాత అనుభవాలని కన్ఫర్మ్ చేస్తుందా, డినై చేస్తుందా? ఇది నువ్వు తప్పకుండా ఆలోచించాల్సినటువంటి అంశం. ఇందులో కొన్ని మెగా థీమ్స్ ఉన్నాయి. ప్రధానంగా వాటిలో మనం చూస్తున్నప్పుడు emptiness, work, death, wisdom and searching, ఈ పదాలు మనం చూడగలుగుతాం. ఇందులో భూమి మీద నరుడు చేసే పనిని గురించి చాలా విషయాలు బోధిస్తూ వచ్చాడు. పని వలన ప్రయోజనం లేదనేటువంటి అండర్స్టాండింగ్ వచ్చేసాడు. కనుక దేవుడు ఇచ్చేటువంటి అవగాహన అతడు మిస్ అయ్యాడు. సొలొమోను దేవాలయం కట్టినప్పుడు, సొలొమోను ప్రార్థిస్తున్నప్పుడు, ప్రభువు ఆ మందిరాన్ని తేజస్సుతో నింపినప్పుడు, ఆ అనుభవాన్ని చూచినప్పుడు, యాజకులు లోపలికి వెళ్ళలేకపోతున్నప్పుడు, 1000 దహన బలులు ఇచ్చినప్పుడు ఉన్న అనుభవం చివరి రోజుల్లో స్త్రీలోలుడైపోయినప్పుడు లేదు, చల్లారిపోయాడు. నువ్వు ఒకప్పుడు బాగుండి ఉండొచ్చు, ఒకప్పుడు శ్రేష్ఠుడు ఉండొచ్చు, ఒకప్పుడు గొప్ప సువార్థికుడు అయి ఉండొచ్చు, గొప్ప ప్రార్థనాపరుడు అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నువ్వేంటి? ఈ స్థితిలో నువ్వెవరు? ప్రసంగిలా వ్యర్థం అనుకునే జీవితానికి వెళ్తున్నావా, లేక ప్రభువుతో నడవాలి, ప్రభువుతోనే జీవితం అనుకుంటున్నా? ఒక విధంగా బాగా లోకాన్ని అనుభవించేసి వెక్స్ అయిపోయిన వాడుగా కూడా సొలొమోను మనకు కనిపిస్తాడు. అతను అందుకోలేని సౌఖ్యం లేదండి. అతను అనుభవించినటువంటి పరిస్థితులు లేవు, అన్నీ అనుభవించాడు. ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా లోకాన్ని అనుభవించిన వాడు సొలొమోనేనేమో. ఆఖరికి కోతులు పెంచుకుని, నెమళ్ళు పెంచుకుని మీనింగ్లెస్ లైఫ్ గడిపాడు. ఆయన రాసిన సామెతలు, ఆయన రాసినటువంటి అద్భుతమైనటువంటి కీర్తనలు ఎంత లోకాన్ని పరిశీలించి దేవుని చెంతకు ప్రజలు నడిపించేవిగా ఉన్నాయో, ప్రసంగిలో కొన్ని మాటలు దేవుడు అసలు ఇతనికి తెలియదా అని అనిపించే స్థాయిలో కనిపిస్తాయి.
అసలు ఈయనకు దేవుడు ఎరుగడా, దేవుడు ఉన్నాడని నమ్మడా అని అనిపిస్తుంది కొన్ని సందర్భాలు. కాబట్టి ప్రసంగి గ్రంథం ఉత్కృష్ట గ్రంథం. ఇది పోయిటరీలో 4వ పుస్తకం, తర్వాత పరమగీతం ఉంది, అది కూడా ఆయన రాసిందే. సాంగ్ ఆఫ్ సాంగ్స్ అద్భుతమైన గ్రంథం అది కూడాను. ఈ పుస్తకాలు మన జీవితాలకు చాలా ఉపయోగమైనటువంటివి. వీటిని ధ్యానిస్తూ చదవాలి, ఊరికే పై పైన చదువుతాం కాదు. దీన్ని విత్ స్టడీ అండ్ మెడిటేషన్ మీరు ధ్యానం చేస్తే మీకు అద్భుతమైనటువంటి కంటెంట్ దొరుకుతుంది. మీ ఆత్మీయ జీవితాలకు శ్రేష్టకరమైనటువంటి అద్భుతకరమైన ఆధ్యాత్మిక సహాయం లభిస్తుంది. సాతానుడు తెచ్చేటువంటి శోధల నుండి తప్పించుకోవటానికి, ఒక మీనింగ్ఫుల్ లైఫ్ ఈ లోకంలో కనుగొనటానికి, యేసుక్రీస్తు నందు ఉన్నత నిత్య జీవం గురించిన అవగాహన తెలుసుకోవటానికి, ఈ 70 సంవత్సరాల జీవితం చాలా శూన్యంతో కూడింది, వ్యర్థంగా ఉండేది, దీనివల్ల ప్రయోజనం లేదు. ఇటర్నల్ లైఫ్ is important అనేటువంటి సత్యానికి మీరు ఇందులో రాగలిగేటట్లుగా చివరి మాటలు సొలొమోను తెలియచేస్తూ వచ్చారు.